நாயகனாய் நின்ன கோபனுடைய கோயில் காப்பானே கொடி தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ்த்திறவாயி ஆயள் சிறுமியரோ முக்கூ அரை பறை மாயன் மணிவண்ணன் நின்னலே వై నేందాన్ తూయో మై వందోం తూయిలేర పాడువాన్ వాయాల్ మున్నం మున్నం మాతా దే అమ్మా నీ నేస నిలై కదవం నీకు ఏలో మా కందరకును ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాలగును రక్షించువాడా మమ్ము లోనికి పోనిమ్ము మేము వ్రేపల్లిలో నుండు గొల్ల పిల్లలము స్వామిని దర్శింపవచ్చాము పరిశుద్ధులమై వచ్చాము మణులతో కూడిన గడియను తెరువుము మేము స్వామికి శరణాగతి వారము గొల్లకులమైన పుట్టిన అజ్ఞానులమైనను స్వామి అంత అత్యధిక ప్రేమానురాగములు కలవారము స్వామికి సుప్రభాతము పాడి మేలుకొలపవచ్చినాము గొల్లవంశంలో పుట్టిన మాకు ఆశ్చర్య గుణచేష్టితుడును ఇంద్రనీల మణివర్ణము గల శరీరము కలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు పరై అను ధ్వనించడు వాద్యమునిత్తునని నిన్ననే వాగ్దానము చేసినాడు ఇప్పుడు అనన్య ప్రయోజనములై స్వామి నిద్రలేచినట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము స్వామి నీ నోటితో వద్దని చెప్పకము మమ్మలను అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివారని వేడుకుంటున్నారు